నమస్తే. ఇప్పుడు మీరు చూడబోతున్న వీడియో ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది, నచ్చుతుంది కూడా. మరి మీకు నచ్చిన విషయం నాకు తెలియాలి అంటే ఈ వీడియోని మీరు లైక్ చేయాలి, షేర్ చేయాలి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయాలి. మీ సపోర్ట్ని నాకు అందిస్తారు కదా. ఓకే, ఇప్పుడు వీడియోని స్టార్ట్ చేద్దాం. నమస్తే, welcome to our channel. నేను కుప్పా పద్మిని. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ న్యూమరాలజిస్ట్, లక్ష్మీ నరసింహస్వామి ఉపాసకురాలు శ్రీమతి స్రవంతి గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే అక్క.
నమస్తే పద్మిని.
అక్క, ఏంటో ఎన్నిసార్లు అడిగినా మళ్ళీ మళ్ళీ ప్రశ్న అడగాల్సి వస్తుంది. అన్యదా మీరు భావించొద్దు, ఒకంత కన్ఫ్యూజన్ ఉంది ప్రజల్లో, అందుకని అడగాల్సి వస్తుంది. శ్యామలాదేవి నవరాత్రులు వస్తున్నాయి కదా, ఇంకా మోత మోగడం స్టార్ట్ అయింది బయట.
అవును. <laughs>
చెయ్యొద్దు చెయ్యొద్దు చెయ్యొద్దు, అమ్మవారిని పూజించొద్దు పూజించొద్దు అని గట్టిగానే వినపడుతోంది ఈ మాట.
హ్మ్.
డెఫినెట్ గా చాలా బాధాకరం ఇది. మీరు పరిచయం నాకు అప్పటికి ఇంకా అవ్వలేదు. 2 years back శ్యామలాదేవిని నేను ఇంట్లో కొలుచుకున్నాను. మనసుకి ఎంతో ఆనందాన్ని, ఎందుకంటే నాకు వాగ్దేవి అంటే సరస్వతీదేవి అంటే చాలా చాలా ఇష్టం, మీకు తెలుసు కదా.
హ్మ్. అవును.
సరస్వతీదేవి రూపమే శ్యామలాదేవి. ఆ శ్యామలాదేవిని కొలిచినంత మాత్రాన్నే అసలు మాట్లాడేటటువంటి శక్తి పెరగటం, అన్ని మాటల మీదే కదా ఆధారపడి ఉంటాయి కదా.
హ్మ్. అవును. అవును.
మనం ఎలా మాట్లాడితే మన భవిష్యత్తు అలా ఉంటుంది. నాకు ఆ మాట్లాడే శక్తి శ్యామలాదేవి ఇచ్చింది, అందులో ఎటువంటి సందేహం లేదు.
హ్మ్.
అయితే శ్యామలమ్మని కొలవకూడదు, ఒక స్ట్రాటజిక్ గా వెళ్తోంది ఇప్పుడు. కొంతమంది మాత్రం అంటే ఈ ఉగ్ర దేవతల్ని చాలా స్ట్రాటజిక్ గా జనాల మెదడులోకి దింపుతున్నారు. ఫస్ట్ సాత్వికంగా కొలుచుకోండి, పర్వాలేదు పర్వాలేదు అని చెప్తూ మెల్లగా అలవాటు చేస్తున్నారు అంటూ ఇట్లా రకరకాల ఇంకా చాలా ప్రశ్నలు ఉన్నాయక్క, ఇవన్నీ కూడా అడుగుతాను. అసలు మీరేమంటారు, దీన్ని ఎలా మీరు చూస్తారు, ఇట్లా కొలవద్దు అనే మాటను అసలు ఎలా చూస్తారక్క?
హ్మ్. అసలు ఎప్పుడైనా గూడా అమ్మవారిని తాంత్రిక దేవత, తాంత్రిక దేవత అనంటే నాకు చాలా కోపమొస్తుంది పద్మిని. ఎందుకంటే అటు మనం బెంగుళూరుకెళ్ళినప్పుడు ఒల్సూరులో మహాకాళి అమ్మవారి దగ్గర చూసాం గదా! కాళికా అమ్మవారు ఎంత చక్కగా నవ్వుతూ ఉన్నారో ఆవిడని ఉగ్రదేవత అని మనం అనగలుగుతామా? నిజంగానే అట్లా ఉగ్రస్వరూపిణిగా మారాల్సొచ్చింది అనంటే, ఉగ్రస్వరూపిణిగా అవతారం తీసుకోవాల్సొచ్చిందంటే ఎవరి కోసం తీసుకోవాల్సొచ్చింది? మన కోసమే తీసుకోవాల్సొచ్చింది.
యా,
అంతే గదా! ఆవిడ గురించి ఏం కాదు.
మన సైజ్
ఆవిడ అంతే ఆవిడకున్న దానికి ఎవరు రాక్షసులు ఎవరు ఆవిడ జోలికి రారు.
రారు కదా.
మిగతా దేవతల దగ్గరికి వెళ్ళి మానవాళికి కూడా ఇబ్బందిగా ఉంటుంది. సమస్త సృష్టికి ఇబ్బందికరము అని అనుకున్నప్పుడే ఆవిడ ఉగ్రదేవతగా వెళ్ళి వాళ్ళని సంహరించొచ్చారు. అవునా? లేకపోతే మనకి అవసరం ఏముంది ఆవిడకి? ఆవిడ ఉన్న స్థానంలో ఆవిడ కూర్చోవచ్చు కదా! అయితే అమ్మవారిని ఎటువంటి పరిస్థితుల్లో ఇటు శ్యామల అమ్మవారిని గాని, అటు వారాహి అమ్మవారిని గాని అసలు అనడానికి అవకాశమే లేదు. అసలు శ్యామల అమ్మవారు ఉగ్రదేవతగా ఎందుకు కనపడుతుంది అనేది ఒక ప్రశ్నార్థకం మాత్రమే. ఎందుకంటే ఆవిడ చక్కగా వీణ పట్టుకొని కూర్చుంటారు. అయితే ఇక్కడ వేరే వేరే సందర్భాల్లో వేరే వేరే పేర్లతో మనం పిలుచుకుంటాం అమ్మవారిని. నీల సరస్వతి అని, మాతంగి అని, ఉచ్చిష్ట చండాలిని అని మనం పిలుచుకుంటాం పేర్లు. అయితే ఇప్పుడు మనకు కూడా ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కటి అని పిలుస్తారు కదా! మనం అమ్మని అమ్మ అని పిలుస్తాం. వాళ్ళ చెల్లెళ్ళు వాళ్ళందరూ అక్క అని పిలుస్తారు. అవునా?
అవును.
ఆవిడ ఒకళ్ళకి కోడలవుతుంది. పేరు పెట్టి పిలుస్తారు. పెద్దవాళ్ళు ఎవరన్నా గాని, తల్లిదండ్రులు ముద్దు పేరు పెట్టుకొని పిలుస్తారు. అలా అమ్మవారికి కూడా ఒక్కొక్క పాత్రకి ఒక్కొక్క పేరు ఉంటుంది. అవునా? మనం ఎటువంటి పరిస్థితుల్లోనూ అటు వెళ్ళం. ఇప్పుడు ఉచ్చిష్ట చండాలిని మనం పూజించాలి అన్న వైపుకి మనం వెళ్ళం అసలు. మన అమ్మ ఎప్పుడు మనకి అమ్మగానే కనపడుతుంది. ఎవరైనా వచ్చి ఇంట్లో గొడవ పడ్డారనుకో, రోజంతా వాళ్ళు గొడవ పడిన వాళ్ళతో ఒక రకంగా బిహేవ్ చేస్తుంది అనుకో మన అమ్మ, మనతో కూడా అట్లనే బిహేవ్ చేస్తారా? లేదు కదా. ఎవరైతే మన ఉనికికి ఇబ్బంది కలిగించడానికి వచ్చారో వాళ్ళతో మాత్రమే ఉగ్రంగా ఉంటుంది అమ్మ. అక్కడ కత్తి పట్టుకొని దెబ్బలాడాను కదా అని చెప్పి ఇంట్లో కూరలు కట్ చేస్తుంది కానీ మన ఏం చేయదు కదా.
రైట్.
అవునా కాదా?
ఎగ్జాక్ట్లీ.
అలా అమ్మవారు కూడా అంతే. ఎప్పుడు కూడా అమ్మని ఉగ్రంగా చూడాల్సిన అగత్యం మనకి పట్టనే పట్టకూడదు అసలు. మనం ఎప్పుడు కూడా సాత్విక రూపంలో అమ్మవారిని పూజించుకోవాలి. అయితే మీరు ఇక్కడ శ్యామల అమ్మవారిని, వారాహి అమ్మవారిని ఎందుకు పూజించాలి అనే దానికి నేను చెప్తా. ఎందుకు అనంటే లలిత అమ్మవారి దగ్గర మీరు చూడండి, ఎక్కడా కూడా అభయహస్తం ఉండదు.
ఉంటుంది.
అంటే ఏంటి, ఇంకా అక్కడ లలిత అమ్మవారి దగ్గర మనం పూజించుకుంటున్నాము అంటే ఆవిడ్ని కేవలం మనం పూజించుకుని ఆవిడ పాదపద్మాల మీద మన దృష్టి ఉండాలి అని చెప్ప మనం దండం పెట్టుకోవాలి. లౌకికమైన కోరికలు మీరు ఏవైనా చూడండి, మీరు లలిత అమ్మవారిని పూజిస్తే లౌకికమైన కోరికలు అసలు అమ్మవారిని పూజించేటప్పుడు గుర్తుకు రావు. ఓకే, ఇప్పుడు వారాహి అమ్మవారిది కానీ శ్యామల అమ్మవారిని కానీ లౌకికంగా మనం ఏమన్నా అడగాలి అనుకుంటే చక్కగా అడగచ్చు. ఎందుకు అనంటే ఈ జోన్ దాటి ఆ జోన్లోకి వెళ్ళిపోతాం మనం. ఇప్పుడు నేను శ్యామల అమ్మవారి నవరాత్రులు చేసిన తర్వాత బాగా నాకు కలిసి వచ్చిందని చెప్పాను కదా. అలాగే మనము శరన్నవరాత్రులు చేసాం లాస్ట్ టైం. ఎంత ప్రేమతో చేసుకున్నాం అమ్మవారికి. అసలు ఎవరైనా గోత్రనామాలకి ఇచ్చారా లేదా ఏమి పట్టించుకోవాల్సిన అవసరం లేకుండా చేసుకున్నాం.
అవునక్క.
అవునా కాదా?
అవును.
లేదు, అమ్మవారికి మనం గ్రాటిట్యూడ్ చూపించాలి తప్పకుండా. అమ్మవారికి మన సాయశక్తుల ఎంత ఉందో అమ్మ మనకి ఇంత ఇచ్చింది, అమ్మకు కూడా మనం ఎంతో కొంత తిరిగిస్తే మనం చక్కగా చూస్తారు అని చెప్పి మనం చేసుకున్నాం.
అసలు ఎక్కడా లేవు ఈ నవరాత్రులు అనే మాట ఒకటి వచ్చిందక్క. అసలు ఎక్కడా లేవు, ఉన్నది ఒకే రెండే రెండు నవరాత్రులు, ఇవన్నీ వచ్చేసాయి. 2-3 సంవత్సరాల క్రితం తెలుసా ఇవి అని ఒక క్వశ్చన్ రేజ్ చేశారక్క, దానికి మీ సమాధానం.
నేను 17 సంవత్సరాలప్పుడు శ్రీ విద్యా ఉపాసనలో నేను మంత్రదీక్ష తీసుకున్నాను పద్మిని. నాకు కృష్ణుడి మంత్రం ఉపదేశం ఉంది. అయితే రాధాకృష్ణుల మంత్రం ఉపదేశం ఇచ్చారు నాకు. అయితే అప్పుడు నేను నాకు 17 సంవత్సరాలప్పుడు వారాహి అమ్మవారి ఫోటో తీసుకొని వచ్చారు.
అది ఫోటో అని కూడా నేను చెప్పలేను గానీ, ఒక రాయి మీద ఉందన్నమాట. ఈ అమ్మవారు ఎవరు అంటే వార్తాళీదేవి అని చెప్పారు నాకు. వార్తాళీదేవినా అని ఈ అమ్మవారు రాత్రి 2 నుంచి తెల్లవారుజామున 5 వరకు ఈవిడ్ని పూజించాలి. కాశీలో మొత్తం ఈవిడ తిరుగుతూ ఉంటారు. క్షేమంగా ఉన్నారా లేదా అనేది చూస్తూ ఉంటారు. ఏవైనా దుష్ట శక్తులు అవి ఉంటే కనుక ఆవిడ వెంటనే దూరం చేసేస్తారు అని చెప్పి నేను విన్నా. అప్పుడు మా గురువు గారు ఏం చెప్పారు అని అంటే, నవరాత్రులు 4 నవరాత్రులు అని చెప్పారు. ఇప్పుడున్నవి కాదు. నాకు 17 సంవత్సరాలు ఉన్నప్పుడు నేను విన్నాను. అప్పుడు ఉండబట్టే కదా ఆవిడ చెప్పారు. ఈ 2-3 ఏళ్ల నుంచి ఏం కాదు కదా, అప్పుడు ఉండబట్టే చెప్పారు.
ఎగ్జాక్ట్లీ.
చక్కగా ఎప్పుడు కూడా శరన్నవరాత్రులు అనేవి మనం చేసుకుంటూ ఉన్నాము. కానీ అమ్మవారికి సంబంధించినట్టుగా మనం ఈ మాఘమాసం నవరాత్రులు, అలాగే ఆషాఢ మాసం వచ్చే నవరాత్రులు కూడా చేసుకుంటే చాలా మంచిది అని చెప్పి ఖచ్చితంగా చెప్పారు.
దీనికి శాస్త్రీయత ఏంటి, ప్రామాణికం ఏంటి అని అడిగితే దానికి ఏంటక్క సమాధానం?
ఈజీగా మీకు కావాలంటే దేవి భాగవతం. దేవి భాగవతంలో అమ్మవారి గురించి చాలా ప్రస్ఫుటంగా వివరించారు. శ్యామలమ్మ, శ్యామలాదేవి ఎట్లా ఉద్భవించారు, ఆవిడ్ని రాజశ్యామల అని ఎందుకు చెప్తారు, అలాగే ఆవిడకి అమ్మవారు రాజముద్రికను ఎలా ఇచ్చారు, ఇవన్నీ కూడా దేవి భాగవతంలో ప్రామాణికంగా మనకి కనపడుతూ ఉంటాయి. మీకు అంత దాకా కూడా వెళ్ళక్కర్లేదు, ఇంట్లోనే చూసి తెలుసుకోవాలి అనుకుంటే ప్రతి వాళ్ళ ఇంట్లో నిజంగా వాళ్ళు చాలా ఆ బుక్కును అట్లా ప్రింట్ చేసినందుకు చాలా అదృష్టవంతులు. లలిత సహస్రంతో పాటు అన్నీ ఉంటాయి చూడు, విష్ణు సహస్రనామం, లలిత సహస్రనామం అన్నీ ఉంటాయి వాళ్ళ పబ్లికేషన్స్లో. అందులో చక్కగా లలిత సహస్రం తీసి చూడండి, గేయచక్ర <laughs> ఫస్ట్ అదే ఉంటుంది కాబట్టి గేయచక్ర రథారూఢ మంత్రిణీ పరిసేవిత అని చెప్పి ఉంటుంది అనమాట.
ఫస్ట్ అదే ఉంటుంది. మంత్రిని పరిసే.
మంత్రిణి పరిసేవిత. లలిత అమ్మవారు సాత్వికురాలని మీ అందరికీ ఓకే కదా, అందరికీ కదా సాత్వికురాలే కదా ఆవిడ.
అబ్బో, ఇది వరకు ఆ మాటకు వస్తాక ఇది వరకు లలితా సహస్రనామం గుప్తంగా ఉండేది. మెల్లగా మెల్లగా మెల్లమెల్లగా ప్రాచుర్యంలోకి వస్తే ఇదివరకు రోజుట్లో ఉన్న వాళ్ళు, నేను ఈ మధ్య విన్నాను, లలితా సహస్రనామం చదవకూడదు అని వింటే నేను అవాక్కయ్యా, ఓహో అవునా అని.
గుప్తంగా ఉండేది.
దానికి ప్రాచుర్యం తీసుకొచ్చేసారు, చదవకూడదు, అది గుప్తంగా ఉంటుంది.
చదవకూడదు కాదు, నేను లలిత చదువుతాను నేర్చుకుంటాను అని చెప్తే మా అమ్మ భయపడింది. మా అమ్మ భయపడింది వాస్తవంగా చెప్తున్నాను. అంటే పిల్ల పెళ్ళికి చేసుకుంటుందా లేదా, అసలు మొత్తం టోటల్గా ఇట్లా స్పిరిచువాలిటీలోనే ఉండిపోతుందేమో అని మా అమ్మకు భయం అనమాట.
అబ్బా,
అప్పుడు మా ఇంటి పక్కన వాళ్ళు ఆవిడ ఎక్స్ప్లెయిన్ చేశారు, లలిత శుభ్రంగా చదువుకోవచ్చు, ఏం ప్రాబ్లం లేదు, అంటే ఉపదేశం ఉంటేనే చెయ్యాలి అని అంటారు కదా, అంటే ఉపదేశం గురించి కాదు, మీరు శ్రీ విద్యోపాసనకి వెళ్తే అప్పుడు ఉపదేశం చేసుకోవాలి. నాకు 14 years అప్పుడు, ఏం పర్వాలేదు స్రవంతికి స్పష్టంగా వచ్చు, నా మాట విని చదవనివ్వండి అంటే నేను బుక్ ఓపెన్ చేసి నేను స్టార్ట్ చేశాను చదవడం. నాకు ఎవ్వరు కూడా చదివితే నేను వినడం అట్లాంటిది చేయలే.
అమ్మవారు ఇచ్చారది. అది ఆ వాక్ ఎక్కడి నుంచి వస్తుంది? సరస్వతి దేవి నుంచే వస్తుంది. అప్పుడు మా అమ్మకి నేను ఎక్స్‌ప్లెయిన్ చేశా. అమ్మ నువ్వు సరస్వతి దేవి పూజ చేస్తున్నావు గదా! ఎందుకు భయపడుతున్నావు? దుర్గాష్టమి, దుర్గా అమ్మవారు మరి చాలా, ఆ దుర్గాష్టమి ఆ శరన్నవరాత్రులు ఎందుకు చేసుకుంటాం?
అవును, మహిషాసురుణ్ణి మర్దించినందుకు.
మహిషాసురుడిని చంపినందుకు చేసుకుంటాం.
అవును అవును
<laughs> వాడిని ఎవడినో చంపారు, మీకు ఇవాళ పండగ అంటే మనం ఏం చేయలేం.
అవును, నరకాసురుణ్ణి చంపాడు, నీకు దివాలి అంటే మేము చేసుకుంటాం.
<laughs> నరకాసురుడిని చంపుతాం. మా అమ్మ అనేది నరక చతుర్థి ఎవడన్నా చస్తే పరమాన్నం వండుకుని తినడం అంటే ఇదే అనేది.
<laughs> మీరు పండగ చేసుకుంటారా?
<laughs> ఆ రోజు కంపల్సరీ పరమాన్నం తింటాం కదా నరక చతుర్దశి నాడు.
అవును అవును
కాబట్టి ఎప్పుడైనా కూడా అమ్మవారిని ఉగ్రం ఉగ్రం అని చెప్పి అలాంటి మాటలే మాట్లాడకూడదు. లలితా సహస్రం నేర్చుకున్న తర్వాత నాకు శ్రీ విద్యోపాసన కంపల్సరీగా నేను చెయ్యాలి అనేది నాకు సంకల్పం వచ్చి నేను మంత్రదీక్ష తీసుకోవడం జరిగింది. అప్పటి నుంచే తెలుసు నాకు 4 నవరాత్రులు ఉంటాయి అని చెప్పి. అయితే చేసుకోవడము అనేది ప్రాచుర్యంలోకి ఎందుకు వచ్చిందనే దాని గురించి ఇప్పుడు మాట్లాడుకుందాం. ఎందుకు అంటే ఇదివరకు ఎవరు చెప్తారో వాళ్ళ దగ్గరికి వెళ్ళి మాట్లాడదాం చేద్దాము అనే టైం కూడా ఉండేది కాదు. ఇంట్లో కూడా నువ్వు గమనించావో లేదో, ఇంటి ఇల్లాలు ఇంట్లో పని చేసుకుంటే చాలు, అంతకు మించి ఏం అవసరం లేదు, ఇంట్లో దేవుడికి దండం పెట్టుకుంటే చాలు, అసలు మొగుడికి దండం పెట్టుకుంటే చాలు, ఇంకెవరు ఏ అవసరము లేదు, మీరు ఇంట్లో ఉండండి అమ్మా చాలు అని.
అవును, ఆయన పూజ చేస్తే చాలు.
ఇది ఇప్పుడు నిజమే, నేను కాదని నేను అనను.
ఆయన పూజ చేస్తే సగం ఈయనకు వచ్చేసింది. ఇప్పుడు ఆయన పూజ చేయట్లేదు కదా, ఎలా మరి?
<laughs> అది కాబట్టి ఇంట్రెస్ట్ నీ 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 అంటే పూర్వజన్మ సుకృతం వల్ల నీకు అనిపిస్తుంది ఇలా ఇలా చెయ్యాలి, నేను ఇలా వెళ్ళి కనుక్కోవాలి, మనం ఇది ఇవాళ మాట్లాడుకోవాలి, అమ్మవారికి నేను ఇలా చేయాలి, ఈ పూలతో పూజ చేయాలి, ఈ దీపం పెట్టాలి అనేది పూర్వజన్మ సుకృతం ఉంటే తప్పించి అది చేయలేరు ఎవరు కూడా. అలా చెయ్యాలి అనుకోవడం అంటే మనకు అదృష్టం ఉండబట్టే అమ్మవారి మీద మన దృష్టి వచ్చింది అని తెలుసుకోవడం. ఇలా 4 నవరాత్రుల గురించి కూడా దేవి భాగవతంలో స్పష్టంగా చెప్పారు. అలా ఇప్పుడు లలిత అమ్మవారైతే వీళ్ళ దృష్టిలో లలిత అమ్మవారైతే సాత్విక దేవతే కదా, ఆవిడికి కూడా ఏదైనా పేరు పెడతారేమో అని భయం నాకు.
ఏమో అక్క, నాకు కూడా భయంగా ఉంది. మెల్లమెల్ల ఎలాగో దత్తుడిని అలాగే దూరం అయిపోయాడు కదా.
అవును.
దత్తుడిని చేయొద్దు, నిష్టలు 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 అని ఎవరు తీసుకొచ్చారో మహానుభావులు. స్మరణ మాత్రేణ సంతుష్టుడనే అంటున్నప్పుడు నిష్ఠ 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 అని ఆయనను దూరం పెట్టేశారు. సరే అయిపోయింది. మళ్ళీ ఏదో ఆయన అనుగ్రహం చేత కొంత దగ్గర అవుతున్నారు ప్రజలు. అయితే ఇప్పుడు మరి అమ్మవారికి కూడా పెడతారేమో. ఇంకొక మాట అక్క, నాకు భయం వేసింది ఆ మాట వినంగానే. ఇంకేముంది, 4 నవరాత్రులు ఆల్రెడీ చెప్తున్నారు, ఇంకా ప్రత్యంగిర నవరాత్రులు, లేకపోతే ఇంకో నవరాత్రులు ఇంకో నవరాత్రులు అని మొత్తం అన్ని నవరాత్రులు వచ్చేస్తాయి. ఉన్నవేమో 12 నెలలే, ఎలా మరి దీన్ని సమన్వయపరుస్తారు అంటూ <laughs> ఒక మాట. దీన్ని ఎలా చూస్తారు మీరు?
మీరు ఆలోచించుకుంటే అమ్మవారు దశమహావిద్యల్లో నవరాత్రులుగా కాదు, ఒక్కొక్క తిథిలో ఒక్కొక్క తిథిలో జన్మించారు. కేవలం సప్తమాతృకలకి మాత్రమే నవరాత్రులు ఆపాదించబడ్డాయి. దశమహావిద్యలకి నవరాత్రులు అవసరం లేదు. మీరు దశమహావిద్యలు చెయ్యాలి అంటే ప్రతి నవరాత్రికి దశమహావిద్యలు చేయొచ్చు.
ఆహా, చేసేస్తారు ఇక నెక్స్ట్. ఆహా, అప్డేట్స్ అవే ఇంకా నెక్స్ట్ నెక్స్ట్ వచ్చేస్తాయి అని అంటున్నారు ఆవిడ.
చేస్తారు. ఒక్కటి గుర్తుపెట్టుకోవాలి పద్మిని, మనం విఘ్నతతో చేయాలి ఏ పని చేసినా కూడా. వీళ్ళ ఒక్కటి చెప్తాను, లలిత అమ్మవారి పక్కన సప్తమాతృకలు ఉండే ఫోటో ఉంటుంది. వీళ్ళే సప్తమాతృకలు అని చెప్పి చెప్తారు కదా. మరి వాళ్ళందరూ కూడా సాత్వికంగానే ఉంటారు కదా అమ్మవారి దగ్గర. ఎవరు కూడా ఉగ్ర స్వరూపంగా అట్లా ఏమీ లేరు. ఏదైనా ఒక చిత్రపటం కనుక గీస్తే ఆ చేసిన వాళ్ళకి స్పష్టత ఉంటుందట గీసేటప్పుడు. అమ్మవారి దగ్గర ఎవరు ఉంటారు ఏంటి, వాళ్ళు మొత్తం చదివిన తర్వాతనే చిత్రపటం అనేది గీయడం జరుగుతుంది. ఇప్పుడు శ్రీరాములు వారిది పట్టాభిషేకం ఉందనుకో, ఎవరెవరు అటెండ్ అయ్యారు మొత్తం అన్ని, ఇంత చిన్న ఫోటో అయినా కూడా అందరిది ఉంటుంది. చూసావో లేదో నువ్వు, అవునా కాదా?
అవును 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 అవును.
కాబట్టి ఎవరెవరు ఉన్నారు ఏంటి అనేది సుస్పష్టంగా వాళ్ళు గీస్తారు. అలా సప్తమాతృకులందరూ మామూలుగా చక్కగానే ఏం ఉగ్రస్వరూపం లేకుండానే ఉన్నారే మరి. అంటే మీరు అమ్మవారిని ఉగ్రదేవత అని అంటున్నారు అని అంటే మహాపాపం మూటగట్టుకుంటున్నారు. ఇంకొకటి, ఎవరైనా ఇది చెయ్యండి ప్రామాణికంగా ఉంది అని చెప్పిన వాళ్ళలో నేను నాకు కనిపిస్తే మీరే నా గురువు అండి, నాకు ఇట్లా మాట్లాడాలి అని అనిపించింది ఆయన విన్న తర్వాతే. సామవేదం షణ్ముఖ శర్మ గారు చెప్పేది నేను. మరి ఆయన శ్యామలా దండకం వివరణ ఇచ్చారు పద్మిని, అసలు మనం అక్కడికి వెళ్ళిపోతాం. ఎక్కడి దాకా వచ్చే శ్యామలా దండకం గురించి ఆయన చెప్తూ ఉంటే కాళిదాసు అంతకంటే ముందుకు వెళ్ళలేదు, ఇంక అక్కడే ఉండిపోయాడు శ్యామలమ్మ దగ్గరే. ఆవిడ కదంబ వనవాసిని, కదంబం వనంలో ఉంటారట ఆవిడ, అక్కడే ఉండిపోయాడు, ఇంక ముందుకు వెళ్ళలేదు అని అన్నప్పుడు అవునా అయ్యో ఎందుకు వెళ్ళలేదు, వెళ్ళాల్సిందే. అక్కడ దాకా వెళ్ళిన వాడు, మణిద్వీపంలో కదంబ వనం దాకా వెళ్ళిన వాడు ముందుకెందుకు వెళ్ళలేదో పాపం అని అనిపిస్తుంది మనకి, అయ్యో పాపం అనిపిస్తుంది మనకి. అంత బాగా చెప్తారనమాట. వీళ్ళందరూ కూడా ఎందుకు పూజించమని చెప్పారు, పూజించద్దనే చెప్పాలి కదా.
అసలు దాని గురించి ప్రస్తావనే తీసుకురాకూడదు కదా. చాగంటి వారు కూడా చాలా వివరంగా చెప్పారు శ్యామలా దండకం గురించి. కానీ ఒకవేళ నిజంగానే శ్యామలమ్మ అలాంటి ఉగ్రదేవత అలా పూజిస్తే మనకేదో అయిపోతే మరి ఆ కాళిదాసు కూడా ఏదో అయిపోవాలి కదా. మొదట ఏదో జరిగింది, ఓకే ఆయనకి ఏదో మంచి జరిగింది, తర్వాత ఏదో ఎఫెక్ట్స్ వచ్చేయాలి కదా.
<laughs> అవును. అవును. <laughs> బాగా క్వశ్చన్ అడిగాను <laughs>
ఇప్పటికీ ఆయన కదా, నాకు ఆ డౌట్ వచ్చింది. ఆ ప్రస్తావనే లేదు, ఎలాంటి మన పురాణాల్లో ఏమీ లేవు. చక్కగా ఆయన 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 నుంచి వచ్చినటువంటి శ్యామల దండకాన్ని ఇప్పుడు చదువుకుంటున్నారు. ఏం జరుగుతుంది?
దశమహావిద్యల గురించి కూడా నేను చెప్తాను చూడు. దశమహావిద్యలకి మీరు చెయ్యాలి అని అంటే ప్రత్యేకంగా నవరాత్రులు చేయాల్సిన అవసరం లేదు. మీరు ఈ శరన్నవరాత్రుల్లో కూడా దశమహావిద్యలు ఎప్పుడు చేసుకోవాలో చెప్తారు.
చేస్తారు.
ఇప్పుడు మామూలుగా మనం అమ్మవారికి శరన్నవరాత్రుల్లో మనం ఎలా అయితే గాయత్రి అమ్మవారు, మహాలక్ష్మి అమ్మవారు, బాల త్రిపుర సుందరిని స్టార్టింగ్ నుంచి చేసుకుంటూ వెళ్తామో, అలానే అక్కడ కూడా కూష్మాండదేవి అని, అట్లాగే బ్రహ్మచారిణి అని చెప్పి అక్కడ వైదిక నామాలు శ్రీ విద్యోపాసనకు ఉండే అవతారాలు శ్రీ శ్రీ విద్యోపాసనలో ఉంటాయిగా, సెపరేట్గా ఏం లేదు కదా. కాబట్టి అమ్మవారిని ఉగ్రదేవతగా మీరు పూజించకూడదు అంటే అసలు శరన్నవరాత్రులే చేసుకోవద్దు.
చేసుకోవద్దు.
అమ్మవారు చిన్నప్పుడు బాల ఉంటుంది కదా, బాల అమ్మవారు కూడా, బాలా త్రిపుర సుందరి దేవి కూడా వెళ్ళి సంహరించి వచ్చారు భండాసుర పుత్రులని.
అవును.
భండాసురుడిని చంపేసిన తర్వాత భండాసుర కొడుకులు వస్తారు, మేము ఉన్నాం, మమ్మల్ని మేము ఇంతమంది ఉన్నాం మీకేంటని చెప్పి. అప్పుడు బాలా త్రిపుర సుందరి అమ్మవారే బయలుదేరుతారు సంహరించడానికి.
అప్పుడు చేయకూడదు, అవి కూడా చేయకూడదు ఇన్ఫాక్ట్ కదా.
అవి కూడా చేయకూడదు కదా మరి, అవునా కదా?
మరి ఉగ్రమే కదా అమ్మవారు.
అప్పుడు శ్యామలమ్మను వారాహి అమ్మవారు, ఎందుకమ్మా నువ్వెందుకు వెళ్తున్నావు చిన్నపిల్లవి, ఎవరైనా నాతో మాట్లాడితే బాగుండు అని చెప్పి అమ్మవారు సృష్టించుకున్నారట బాలా త్రిపుర సుందరి దేవిని. ఆవిడతో మాట్లాడడానికి ఉండాలి, చిట్టి చిట్టిగా చిన్ని చిన్ని పలుకులుగా అని చెప్పి. అప్పుడు మాట్లాడుకోవడానికి అని చెప్పి సృష్టించుకున్నారు. నువ్వెందుకు వెళ్తావు, మేము ఉన్నాం కదా అని అంటారు. అని అంటే లేదు, నేను వాళ్ళని నేనే చంపుతానని చెప్పి అమ్మవారు బయలుదేరుతారు.
రైట్ రైట్.
బాల త్రిపుర సుందరి. వీళ్ళిద్దరూ వెనక కూడా వస్తూ ఉంటారు. అయ్యో చిన్నపిల్ల అసలు ఎలా చంపుతుందో ఏమిటో, మనం కూడా తోడు వెళ్దామని చెప్పి వస్తారు. ఉగ్రదేవతలు అయితే అలా వెళ్తారా? వాళ్ళ కోపంలో వాళ్ళు ఉండాలి కదా మరి.
అసలు మాఘమాసంలో విశేషంగా శ్రీ పంచమి వస్తుంది, సరస్వతీదేవి పుట్టినరోజుగా మనం జరుపుకుంటూ ఉంటాము. అదే ఈ నవరాత్రుల్లోనే చదువుల తల్లి, ఆ తల్లిని ఎలా అనాలనిపిస్తోందో, మన పిల్లల భవిష్యత్ అంతా కూడా సరస్వతీదేవి కృప మీద ఆధారపడి ఉంది.
అవును. నేను ఈసారి చాలా ఆశ పెట్టుకున్నాను పద్మిని. ఎందుకు ఆశ అంటావా? ఎటువంటి పరిస్థితుల్లోనూ అందరూ కూడా మనల్ని అప్రోచ్ అవుతారు. అసలు మెయిన్ చేసింది ఆటిజం వాళ్ళ గురించి. నేను మామూలుగా ఇవి గుప్త నవరాత్రులు, నిజంగా చెప్పాలంటే నేను మామూలుగా పూజ చేసేసుకోవచ్చు ఇంట్లో, అవునా కదా?
అవును అవును.
కానీ అమ్మవారికి చెయ్యాలి నేను అని సంకల్పం ఎందుకు అనంటే, చాలా మంది ఆటిజంతోనూ ఏడిహెచ్డితోనూ బాధపడుతున్నారు, మనం సంప్రదిస్తారు. వాళ్ళకి చక్కగా అమ్మవారిని శ్లోకం అది ఇచ్చి, యంత్రం అది ఇచ్చి చెయ్యాలి అన్న ఉద్దేశంతో, సదుద్దేశంతోనే, కానీ అంతకు మించింది ఏం లేదు. లేకపోతే మనం పెట్టిన అంత మాత్రం ఫీజుకి 6116, 11 హోమాలు. మనం మాఘమాసం అమావాస్యకి చేస్తామా, 2 హోమాలకు చేస్తామా?
యా,
మిగతా 9 రోజులకి మిగతా 3000లోనేమో కదా మనం తీసుకుంది.
ఎగ్జాక్ట్.
అందులోనే నేను మళ్ళీ యంత్రం కూడా చేసిద్దాము వాళ్ళకి అని చెప్పి, ఆటిజం వాళ్ళకి.
అది ఓన్లీ ఆటిజంకి మాసమే. ఎగ్జామ్స్ కోసం ఇస్తారా ఇస్తారా అని అడుగుతున్నారు. అట్లా కాదు కదా అక్క.
ఎగ్జామ్స్ కోసం ఏమైనా కావాలంటే నేను చేసిస్తాను. ఆ 9 రోజులు మీకు కావాలనుకుంటే ఎవరైనా అప్రోచ్ అయితే దాంట్లోనే చేసిస్తాను, నాకేం బాధ లేదు చేయడానికి. ఎగ్జామ్స్కి ఎవరికైనా కావాలంటే కూడా అడగండి.
రైట్.
అయితే మెయిన్ ప్రత్యేకంగా నేను ఎందుకంటే మేధా సంపత్తి ఆవిడ చేతిలోనే ఉంటుంది. పిల్లలు చక్కగా ఎదగాలి. వాళ్ళు ఎంతో కొంత వాళ్ళ పని వాళ్ళు చేసుకునేటట్టుగానే ఉండాలి అని చెప్పిన ఉద్దేశంతో చేయబడింది.
రైట్,
దయచేసి ఇలాంటి ముందొకటి మాత్రం మనము కన్ఫర్మ్‌గా చెప్పాలి ఒకటి. చూసే వాళ్ళకి, వ్యూయర్స్‌కి గాని, సబ్‌స్క్రైబర్స్‌కి గాని. ఎవరో ఏదో చెయ్యొద్దు అంటే మాత్రం అది ఆగిపోకండి. మీరు నమ్మకం ఉంది, మన మీద నమ్మకం ఉంది అని అనుకున్నప్పుడు చేసుకోండి. నా మీదే కాదు. ఎవరైతే చేయమని చెప్తారో, ఎవరైతే అసలు శ్యామల అమ్మవారిని చెయ్యండి అని ఫస్ట్ మీరు విన్నారో వాళ్ళని నమ్మి చెయ్యండి. ఎందుకో చెప్పనా? అమ్మవారు కూడా పరీక్ష పెడతారు. విని ఆగిపోతారా? లేకపోతే ముందుకి నడుస్తారా?
ముందుకెళ్తారు.
అవునా కదా? మనం ఆ వంకాయలు కూరలు తీసుకున్నప్పుడు పొచ్చ చచ్చ అని చెప్పి బెండకాయని విరిచి తీసుకుంటాం కదా! మరి మనం అమ్మవారి దగ్గరికి వెళ్ళినప్పుడు అమ్మవారిని కూడా మనని చూస్తారు కదా!
అమ్మవారు కూడా మన పుచ్చులు గిచ్చులు మనం కూడా ఎలా ఉన్నాం చూస్తారు. బాగుంది.
<laughs> చూస్తారు కదా మరి.
రైట్
కాబట్టి అవన్నీ దాటుకుని వచ్చిన వాళ్ళు మాత్రమే అమ్మ ఆదరణ పొందగలుగుతారు. అది మాత్రం వాస్తవంగా చెప్తున్నా. అది.
రైట్ అక్క, బ్యూటిఫుల్ అక్క. డెఫినెట్ గా శ్యామలాదేవి నవరాత్రుల్ని ప్రతి ఒక్కరూ చేసుకోవాలి. అయితే ఇంట్లో ఎలా ఈ 9 రోజులు ఏం చేసుకోవచ్చు ఒకసారి మనం మరొక వీడియోలో వివరంగా మాట్లాడుకుందాం అక్క, ఎలా సింపుల్ గా ఎలా చేసుకోవచ్చు అనేది.
అలాగే.
అలాగే ఇంకొక విషయము, శత్రువుల్ని సంహారం చేస్తారు అమ్మవారు అనేది వింటూ ఉంటాం. అంటే శత్రువులు సంహారం చేయడం అంటే వాడు శత్రువు చచ్చిపోవడం కాదు కదా, తనలో ఉన్న భావం చచ్చిపోవడం, శత్రుత్వం నశించిపోవటం, శత్రువు నశించిపోవటం కాదు కదా.
అవును. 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 అవును.
మనం అర్థం చేసుకోవడంలో ఉంటుంది. ఎండ్ ఆఫ్ the day వెళ్ళకండి అటు వెళ్ళకండి అని చెప్తున్న వీళ్ళు ఏదైనా చిన్న వీడియోలు ఏమైనా అపోజ్ చేస్తున్న వాళ్ళని మాత్రం వీళ్ళు చెలరేగిపోయి తిట్టేస్తారు విపరీతంగా.
అవును. కానీ వీళ్ళకి నాకొక్కటి అర్థం కాదు. నేను మొన్న ఒకటి నీకు పంపించాను చూసావా? నాకు చాలా భయం అనిపించింది ఈ వీడియో చూస్తే. నాకే భయం అనిపించింది. ఇదేమిటి ఇట్లాంటి వీడియోలు కూడా పోస్ట్ చేస్తున్నారు అని చెప్పి నీకు చూయించాను కదా! మరి అలాంటి వాటి గురించి మాట్లాడరే? తాంత్రికంగా ఉందా? అసలు అడిగే యాంకర్ ఏంటి? ఆన్సర్ చెప్పేవేంటి? అసలు అవన్నీ మరి కనపడవా? అవి కనపడి మరి మీరు ఎందుకు తీస్తున్నారండి అలాంటి వీడియోలు అని చెప్పి అడిగే ధైర్యం లేదా వీళ్ళకి మరి? నేను ఓపెన్‌గా చెప్తున్నా. నేను తనకి చూయించింది ఏంటంటే తాంత్రిక సెక్స్ అంటే ఏంటి అని చెప్పి అడిగారు. అలాంటి వాళ్ళ గురించి ఎందుకు మాట్లాడారు మరి? సామవేదం గారు చెప్పారు. వాళ్ళందరి ఫోటోలు పెట్టేస్తారు. పెట్టేసి ఇంక వీళ్ళ గురించి వాళ్ళ ఫోటో పెట్టారు అనంటే వాళ్ళు అన్నదాన్ని అపోజ్ చేసినట్టే కదా! మరి తాంత్రిక సెక్స్ గురించి వీడియో అందరూ చూసే ఉంటారు. మరి దాన్ని ఎందుకు అపోజ్ చేయరు? నేను గట్టిగానే అడుగుతున్నా. నేను నిజంగా చెప్తున్నా. అది ఎందుకు మరి అది తప్పని ఒక్క మాట ఎందుకు మాట్లాడరు? నాకు అర్థం కాదు. టోపీ అమ్మకి ఆవిడ అవధూత కాదా అనేది కావాలి వీళ్ళకి క్వశ్చన్. శ్యామల అమ్మవారు ఉగ్రదేవత చేయకండి అని చెప్పడానికి అథెంటికేట్గా ఈవిడ వచ్చి చెప్పింది వీళ్ళ ఇంటికి ఫోన్ చేసి, నేను అగ్రదేవతనమ్మా నన్ను పూజించొద్దని చెప్పు అని చెప్పి.
ఈవిడ ఉగ్ర రూపం దాల్చేస్తారు ఎవరైనా ఈవిడ ఏమైనా అంతే.
నేను డైరెక్ట్ గానే అడుగుతున్నా. మరి ఆ మాటలు అవన్నీ చూస్తే బాగా అనిపించింది. ఏంటి ఇది నిజంగా? ఎవరన్నా నిజమే అనుకో, నిజం కావచ్చు, నిజం కాకపోవచ్చు, ఆ జోలికే మనం వెళ్ళమనుకో. అయినా ఎవరన్నా ఇది విని ఇది నిజమా అని అనుకుంటారా? అసలు ఇలాంటి
ఎగ్జాక్ట్లీ. రైట్ అక్క, చాలా వరకు క్లారిటీ వచ్చే ఉంటుంది. అయితే ఇంట్లో ఎలా 9 రోజులు చక్కగా అమ్మవారిని ఎలా పూజించుకోవచ్చు, ఈ 9 రోజుల్లోనే బోల్డంత అత్యద్భుతమైన రోజులు వస్తాయి. రథసప్తమి వస్తుంది, భీష్మ ఏకాదశి, భీష్మ అది తర్వాత వస్తుంది, కానీ రథసప్తమి వస్తుంది, శ్రీ పంచమి వస్తుంది, బోల్డ్ అని రోజులు వస్తాయి. వాటిలన్నిటికి సంబంధించి సమగ్రంగా ఒక వీడియో చేస్తాము, చూద్దరు కానీ. రైట్ అక్క, thank you so much అక్క, నమస్తే.
నమస్తే.